ఈరోజు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన డబ్ల్యూటీటీ రాజమండ్రికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు శ్రీ కొల్లి నాగేశ్వరరావు, శ్రీమతి సత్యవతి దంపతి వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు అల్పాహారము, భోజనములు ఏర్పాటు చేసినారు. కీర్తిశేషులు M. పాండురంగ విఠలరావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి ఏ హైమావతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీమతి అత్తలూరి కీర్తిశేషులు శ్రీ కీర్తిశేషులు ఏ నాగభూషణం, శ్రీమతి దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం డాక్టర్ ఏ గోపీకృష్ణ యుఎస్ఏ ఈరోజు అల్పాహార ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు.
దీంట్లోకి దీంట్లోగా అదే పెడుతున్నారు అంతే. ఆడిదే ఆడిదే ప్రసాద్ గారు. ఇలా వచ్చేయండి, చివరికి వెళ్ళిపోండి, చివరికి వెళ్ళిపోండి. వచ్చేయండి సార్, వచ్చేయండి, అన్నీ అయిపోయింది.
టికెట్ క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ వచ్చింది.
అన్నపూర్ణాష్టకం ఆ?
టికెట్ క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ వచ్చింది.
నేనే క్యాన్సిల్ చేస్తాను.
వచ్చింది మెసేజ్ వచ్చింది.
అన్నపూర్ణ అష్టకం పెట్టినా
ఉందిరా మెసేజ్ ఓపెన్ చే ఇది ఓపెన్ చేశాను కదా.
ఉందా నీ దగ్గర? పెట్టయితే.
రైస్ వేసిన చివరికి వెళ్ళిపోండి అమ్మా.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ
తాళాలు నీకు ఇవ్వనా? నా దగ్గర ఎట్నా తాళాలు?
ఏంటి నాకు ఇచ్చే, ఎలాగో మేమే కదా వెళ్ళేది లోపలికి.
మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరీ
అదే నీ దగ్గర ఎట్నా నా దగ్గర?
వచ్చే తాతయ్య వచ్చారే, చూన్నాను తాతయ్య.
తాతయ్య ఉన్నారంటే బయట.
హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ ఆస్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మాధనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ
సర్లే. మణి
సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ
చివరికి ఆపోజిట్లో ఆపోజిట్లోకి వెళ్ళిపోమన్నా, ఖాళీగా ఉంది.
మోక్షద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి
మమ్మల్ని రక్షించండి.
దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక శుద్ధ ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి శ్రీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి మాతిక్షా.
వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళిపోవాలి.